పిల్లలు, మీరు మీ ఇంటి పక్క చుట్టుపక్కల అడవుల్లో, టీవీలలో రకరకాల జంతువులు చూస్తుంటారు కదా. మీకు తెలిసిన జంతువుల పేర్లు చెప్పండి.
సింహం, ఎలుక, తోడేలు, డ్రాగన్, బాతు, కోడి, జిరాఫీ, పులి, నెమలి, నక్క, ఎలుగుబంటి, పాము, గుర్రం, సింహం, చేప, తోడేలు, డాల్ఫిన్, చిలుక, ఆవు, ఎలుగుబంటి, పిల్లి, ఖడ్గమృగం, ఏనుగు, పిచ్చుక, మొసలి, తాబేలు.
ఇట్లా మీరు రకరకాల జంతువులు చూస్తుంటారు కదా. ఈ జంతువులు రకరకాల ఆహారాలు తీసుకుంటుంది. అవి తీసుకునే ఆహారాన్ని బట్టి జంతువులను మూడు రకాలుగా విభజించినారు. అవి ఏవేవంటే శాకాహారులు, మాంసాహారులు, ఉభయాహారులు. శాకాహారులు అంటే మొక్కలను మరియు మొక్కల నుండి లభించే ఆహార పదార్థాలను తీసుకునే వాటిని శాకాహారులు అంటారు. వాటిలో శాకాహారుల్లో దంతాలు కానీ చూసినారంటే పదునైన కొరికే దంతాలు ఉంటాయి. పదునైన కొరికే దంతాలు ఉంటాయి. బలమైన నమిలే దంతాలు ఉంటాయి. రెండు రకాల దంతాలు ఉంటాయి. పదునైన కొరికే దంతాలు ఉంటాయి, బలమైన నమిలే దంతాలు ఉంటాయి. శాకాహారులకు ఉదాహరణ ఏనుగు, ఒంటె, జీబ్రా, హిప్పోపొటామస్, మేక, జిరాఫీ, ఖడ్గమృగం, పొట్టేలు, కుందేలు, గుర్రం, ఆవు, ఎద్దు. ఇవన్నీ ఏ రకమైన జంతువులు?
శాకాహారులు.
శాకాహారులు. నెక్స్ట్ రెండవది మాంసాహారులు. మాంసాహారులు అంటే మాంసాన్ని మాత్రం ఆహారంగా తీసుకునే వాటిని మాంసాహారులు అంటారు. మాంసము అంటే కోళ్ళు, జింకలు ఉంటాయి కదా, అట్లాంటివే కాకుండా చిన్న చిన్న పురుగులు తీసుకున్నా కూడా అవి కూడా మాంసాహారులే. అర్థమైందా? ఈ మాంసాహారుల్లో దంతాలు కానీ చూసినామంటే పొడవుగా ఉండే చీల్చే దంతాలు ఉంటాయి. పొడవుగా ఉండే చీల్చే దంతాలు ఉంటాయి. ఆ జంతువులంతా కూడా ఏం చేస్తాయి? జంతువులను వేటాడి చీల్చుకొని తింటాయి. కాబట్టి మాంసాహారుల్లో చీల్చే దంతాలు ఉంటాయి. మాంసాహారులకు ఉదాహరణ పులి, పాము, నక్క, చిరుత, సింహం, కప్ప, బల్లి, స్పైడర్, డాల్ఫిన్, మొసలి. ఇవన్నీ కూడా ఏ రకమైన జంతువులు?
మాంసాహారులు.
మాంసాహారులు. నెక్స్ట్ మూడవది చూసినామంటే ఉభయాహారులు. ఉభయాహారులు అంటే మొక్కల నుండి లభించే ఆహార పదార్థాలు తీసుకుంటాయి, జంతువుల నుండి లభించే ఆహార పదార్థాలు తీసుకుంటాయి. రెండింటినీ తీసుకుంటాయి కాబట్టి వాటిని ఉభయాహారులు అంటారు. ఈ ఉభయాహారుల్లో దంతాలు కానీ చూసినారంటే పదునైన కొరికే దంతాలుంటాయి, బలమైన నమిలే దంతాలు ఉంటాయి, పొడవుగా ఉండే చీల్చే దంతాలు ఉంటాయి. కాబట్టి వాటిని ఉభయాహారులు అంటారు. ఉభయాహారులకి ఉదాహరణ ఎలుగుబంటి, కోడి, ఎలుక, చేప, నెమలి, కోతి, చిలుక, రామచిలుక, పిచ్చుక, రామచిలుక. అర్థమైందా? వీటిల్లంతా ఏమంటారు?
ఉభయాహారులు.
ఉభయాహారులు. అర్థమైందా మీకు? శాకాహారులు అంటే ఏమి?
మొక్కల నుండి లభించే తీసుకునే జంతువులను శాకాహారులు అంటారు.
మొక్కల నుండి లభించే ఆహార పదార్థాలు తీసుకుంటే వాటిని శాకాహారులు అంటారు. మాంసాహారులు అంటే ఏమి?
జంతువుల నుండి వచ్చే మాంసాన్ని తీసుకునే జంతువులని మాంసాహారులు అంటారు.
జంతువుల నుండి లభించే ఆహార పదార్థాలు మాంసం, మాంసాన్ని తీసుకునే వాటిని మాంసాహారులు అంటారు. ఉభయాహారులు అంటే
మొక్కల నుండి లభించేవి, జంతువుల నుండి లభించేవి రెండింటిని తినేవాటిని ఉభయాహారులు అంటారు.
ఉభయాహారులు అంటారు. ఇప్పుడు ఏనుగు అనేది ఏ రకమైన జంతువు?
శాకాహారులు.
పులి,
మాంసాహారులు.
పాము,
మాంసాహారులు.
రామచిలుక,
ఉభయాహారులు.
తోడేలు,
మాంసాహారులు.
ఎలుగుబంటి,
ఉభయాహారులు.
కప్ప,
మాంసాహారులు.
పొట్టేలు,
శాకాహారులు.
తాబేలు. తాబేలు ఏది?
శాకాహారులు. శాకాహారులు.
శాకాహారులు. అర్థమైందా మీకు?